నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు గ్రామ రైతులు రోడ్డెక్కి ఆందోళన బాట చేపట్టారు. మండలానికి కూతంత దూరంలో ఉన్న సోమశిల జలాశయం నీటిని విడుదల చేస్తాం, వరి నారు వేసుకోమని, ఇప్పుడు తీరా నారుమడులు వేసుకున్నాక నీరు వదలట్లేదని మొహం చాటేశారంటూ నెల్లూరు జిల్లా సోమశిల రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు రైతులు. మా నియోజకవర్గంలో ఉన్న సోమశిల జలాశయం నీటిని మాకు వదలకుండా ఎక్కడెక్కడో వాళ్ళకి వదలటం ఏంటని, వరి నార్లు ఎండిపోతున్నాయని, వెంటనే నీరు వదలాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. రహదారిపై బైఠాయించి సుమారు రెండు గంటలు అవుతున్న భారీగా వాహనాలు నిలిచిపోయినా అధికారులు స్పందించకపోవడంతో రోడ్డుపైనే రోడ్డుపైనే వంటావార్పు చేసి రైతులకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి కదలమని భీష్మించి కూర్చున్నారు రైతులు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఎంత చెప్పినా రైతులు వినకపోవడంతో అధికారులతో చర్చలు చేస్తున్నారు.
దండం పెడతాం, మా వాళ్ళు ఏమైనా ఇబ్బంది జరుగుంటే.
మళ్ళీ వచ్చినప్పుడు మీసారి వస్తే ఖచ్చితంగా దానికి ఇస్తాము అన్నారు.
మళ్ళీ తుఫాన్ ఉత్తర కాలువకి ఎత్తారు సార్, దక్షిణ కాలువ కూడా నలభై క్యూసెక్లు ఇచ్చారు, మళ్ళీ ఆపేశారు
ఇంకా మూడు టీఎంసీలు వస్తే మీకేను, ఈ నీళ్ళు వస్తే మీకేను అని చెప్పి అంటే ఆరు టీఎంసీ ఏడు టీఎంసీలు వచ్చేసారు. మళ్ళీ ఇక్కడ వర్షం పడి దాదాపు ఏడు టీఎంసీలు మాకు లేదు సార్.
సార్. మేము ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం అయితే కాదు. అధికారులు వచ్చి మా హామీ ఇస్తే మా పాటికి మేము పోతాం సార్. ఏదో ఒక అరగంట గంట ఇబ్బంది ఉంటే మేము క్షమాపణ కూడా చెప్తాను. ఫైవ్ వేల వరకు ఇస్తామన్నారు, అంతవరకు మేము ఇవ్వమన్నారు. మాది సిక్స్ నుంచి ఇరవై మీటర్ల దూరము. అది వారం నుంచి తిరిగాము, నాయకులు చుట్టూరు అధికారులు చుట్టూరు. ఇదిగో సాయంత్రం ఇస్తాం, రేపు ఇస్తాం, రేపు ఇస్తాం, సాయంత్రం ఇస్తామని ఏ సమాధానం లేదు. అధికారులు వచ్చి మా హామీ ఇచ్చిన దాకా మేము చేస్తాం. మా బాధ నాలుగు
అదిగా నాలుగు వెళ్ళిపోతున్నాయి. నాలుగు ఐదు రోజులు వచ్చేసారు, వాటరే వచ్చాయి పోసుకోమన్నారు సార్.
అందరూ మాట్లాడుతున్నారు. ఆడికి చలనం లేదు సార్.
మేము సార్ చెప్పులు ఐదు పోయింది సార్, తిరిగి తిరిగి వారం రోజులు
చేజర్లు వెళ్ళాము, నెల్లూరు వెళ్ళాము, నాయకులు చుట్టూ తిరిగాము. అసలు వాళ్ళు మమ్మల్ని చూసి కుక్కలా చూస్తున్నారు సార్. వాడు
ఈ గారు ఇది మరీ కక్కేస్తుంది సార్.
ఈ అయితే కుక్కలా చూస్తున్నాడు మనుషుల్ని. ఆయన దగ్గరికి పోయి సమాధానం చెప్తే నీళ్ళు ఇస్తామని అప్పుడు ఒకవేళ చేస్తారు సార్. మీరు కొట్టినా తిట్టినా ఏం చేసినా మేము రూపాయలు నాలుగు పోసుకున్నాం సార్, గుర్తు తెచ్చి పదిహేను వందల ఎకరాలు
మాకు ఫైవ్ వరకు అవసరం పడుతుంది కదా సార్.
ఇరవై టీఎంసీలు ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ముప్పై ఆరు.
అసలు ఏది క్లారిటీ చెప్తే ఇస్తారా ఇవ్వరా?
ఉదయం ఇస్తామంటారు, సాయంకాలం ఇవ్వమంటున్నారు.
లేదు పూర్తిగా ఇవ్వమా?
ఉదయం ఇస్తాము, సాయంకాలం ఇవ్వము.
ఇరిగేషన్ అధికారులు ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం వదలాలి.
దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ.
వెంటనే దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ వెంటనే, దక్షిణ కాలువ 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 వెంటనే.
దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువకు వెంటనే, దక్షిణ కాలువ.
రుక్కో రుక్కో కూర్చోండి.
కబాల్ బోన్రా, కబాల్ బోన్రా.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
దక్షిణ కాలువకే వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే. ఇవ్వాలి ఇవ్వాలి. దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి ఇవ్వాలి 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 ఇవ్వాలి. దక్షిణ కాలువకి ఇవ్వాలి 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 ఇవ్వాలి. దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి.
దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి, దక్షిణ కాలువకి.
దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ వెంటనే, దక్షిణ కాలువ.
టీఎంసీలకు తీర్మానించి తీర్మానించి ఇప్పుడు డెల్టా వరకు ఇస్తాము, నీళ్లు తక్కువగా ఉన్నాయి, నాలుగు డెల్టాకి ఇవ్వటం లేదన్నారు. ఇప్పుడు తుఫాను వచ్చి ఎనిమిది టీఎంసీలు నీళ్ళు వచ్చాయి. నీళ్ళు వచ్చినా కానీ చెరువులకు కింద డెల్టా కింద అన్ని చెరువుల్లో రిజర్వాయర్లు అన్నింటిలో నీళ్లు ఫుల్గా ఉన్నాయి. గత సంవత్సరం ఇరవై టీఎంసీలకే ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు దాదాపు డ్యాములో ముప్పై ఆరు టీఎంసీలు దాటిపోయినాయి. మొన్న మొన్న మళ్ళీ మీటింగ్లో కూడా ముప్పై ఐదు టీఎంసీలకు సెలెక్ట్ చేసి ఉత్తర కాలువకేమో ఐదు టీఎంసీలు ఇచ్చారు, దక్షిణ కాలువకు ఒక టీఎంసీ ఇచ్చి అది కొన్ని కొంత కొంతవరకే కొంత పొలం వరకే ఇచ్చి మిగతా పొలం ఆపేశారు. దానికి అధికారులు చర్యలు తీసుకొని మా దక్షిణ కాలువకి నీళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మాది నాగుల వెల్లటూరు గ్రామము, చేజర్ల మండలం, ఆత్మకూరు తాలూకా, నెల్లూరు జిల్లా. సౌత్ ఫీడర్ కింద త్రాగునీటి సమస్య బాగా ఇబ్బంది కలుగుతుంది. మమ్మల్ని ఎవరూ తాకి తలంచుకోలేదు. ఇరవై తొమ్మిది టీఎంసీలు నీళ్లు ఉన్నప్పుడు సౌత్ ఫీడర్కి నీళ్లు సుముఖంగా ఇచ్చారు. ఈ రోజు ముప్పై ఆరు టీఎంసీలు నీళ్లు ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్ అని అడుగుతున్నాం మేము. ఈ మిచాంగ్ తుఫానుకు వచ్చిన వాటర్ ఏమైంది, ఎట్టపోయింది? చెరువులన్నీ నిండినాయి కదా. పోనీ మాకు నూట యాభై కిలోమీటర్ల నీళ్లు పోవడం ఏంటి, యాభై కిలోమీటర్లు ఉండే డ్యాముకు మాకు మా కాన్స్టిట్యున్సీలో డ్యాము ఉంటే మాకు నీళ్లు ఇవ్వకపోవడం అంటే ఎందుకు ఇవ్వరు నీళ్లు? ఎన్ని నీళ్లు పడుతున్నాయి? కలవా చెరువులో ఎన్ని ఉన్నాయి? ఈ సౌత్ పేట కింద ఉండే చెరువులో నీళ్లు ఉన్నాయి లెక్క తీశారా? మాకు ఎన్ని నీళ్లు పడుతున్నాయి మా సౌత్ పేటకి ఏమన్నా లెక్క తీస్తున్నారా? ఇప్పుడు మొన్న ఈ తుఫానుకి ఎంత స్టోరేజ్ అయింది, ఎన్ని నీళ్లు అవకాశం వచ్చినాయి, ఆ నీళ్ళన్నీ ఎట్టబోతున్నాయి? నాలుగు వేల నలభై వేల ఎకరాలు ఆయకట్టు ఉందన్నారు, దానికి ఎన్ని నీళ్లు పడుతున్నాయి? మన ఎంత సేవ్ అయింది, ఎన్ని నీళ్లు కావాలా? ఎందుకు లెక్క చెప్పడం లేదు? ఎందుకు గవర్నమెంట్ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది రైతుల పట్ల? ఏమైందని కదా, ఏ కారణం చేత ఈ విధంగా జరుగుతుంది అని గవర్నమెంట్ అధికారులు మా ఎందు దయించి సౌత్ పేటకు నీళ్లు వదిలితే బాగుంటుంది. లేకుంటే చాలా అన్యాయ చాలా ఘోరాలు కూడా జరగబోతాయి. వాళ్ళు గవర్నమెంట్ వహించాల్సి వస్తుంది, దీని బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది జరిగే అన్యాయానికి. ఈ త్రాగునీరు లేదు, పశువులు నీళ్లు కావాలా, పశువుల మేపు కావాలా, తినేదానికి గింజలు కావాలా? ఎక్కడొస్తాయి రైతులకి గింజలు పండించి గవర్నమెంట్ రైతాంగానికి అంతా ఏంటంటే గవర్నమెంట్ తిండి పెడతా ఉంటే వద్దు, ధాన్యం పండించి ఇస్తా ఉంటాను. ఎక్కడన్నా ఉందా ఈ అన్యాయం? సౌత్ పేటకి నీళ్లు లేవు. ఎక్కడ జాపర్ కాలం ఎక్కడ, పాపిరెడ్డి కాలం ఎక్కడ, సర్వేపల్లి కాలం ఎక్కడ? ఇరవై మా కాన్స్టిట్యున్సీలో డ్యామ్ ఉండి మాకు నీళ్ళు ఇవ్వకపోవడం ఏంటి? ఎక్కడో నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉండే కాలువలు నీళ్లు ఇవ్వడం ఏంటి? ఏం పాపం చేసుకుని సౌత్ పేట రైతులు? మాకేంద్రంటే ఈ ముండమోసిందంటే ఇది మూడు కాన్స్టిట్యూన్సీలు తగలబడింది సౌత్ పేటరు. ఎవరో నాయకుడు లేడు, అడిగేవాళ్ళు అడిగేవాళ్ళు లేక మాకైతే అయిపోతా ఉంది. కాబట్టి దయచేసి అధికారులు కానీ గవర్నమెంట్ కానీ స్పందించి రేపు మాకు నీళ్లు ఇస్తే పోసి నార్లు ఎండిపోకుండా ఉంటే ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు నార్లు పోసుకోమంటే నార్లు పోస్తుంది, నార్లు ఏం కావాలా? మా పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఎక్కడ ఏం చేసుకోవాలో నార్లు? కాబట్టి దయచేసి అధికారులు శుభ్రంగా నీళ్ళని లెక్క చూపించి మాకు నీళ్లు ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారు కానీ, ఎస్ఈ గారు కానీ, ఈఈ గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఇంకా నాయకులు కానీ అందరూ కూడా దయచేసి మాకు నీళ్లు ఇస్తే బాగుండని మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డ్యాములో ఇరవై ఎనిమిది టీఎంసీలు నీళ్లు ఉంటే మొత్తం అందరికి ఇచ్చి ఆదుకున్నారు. ఇప్పుడు కనీసం ముప్పై ఎనిమిది టీఎంసీలో డ్యాములు ఉంటే నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. నాయకులు నాయకులు అధికారులు ఉండేది ప్రజలను రక్షించడానికా ప్రజలను ఇబ్బంది పెట్టడానికి అర్థం కావట్లేదు. మాకు సాగునీటి విడుదల చేసి మా పైర్లు కాపాడటానికి కోరుకుంటున్నాము. గత ప్రభుత్వాలు ఇరవై ఎనిమిది టీఎంసీలు నీళ్లు ఉన్నప్పుడు మాకు సాగు ఇచ్చినప్పుడు ఇప్పుడు ముప్పై ఆరు టీఎంసీలు ఉన్నాయి. ఆల్రెడీ సంగం బ్యారేజీకి, కనిగిరి కరువుకి ఇటుకు ఆరు టీఎంసీలు నీళ్లు వచ్చి ఉన్నాయి. దాదాపు నలభై ఏడు టీఎంసీలు నీళ్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు నీళ్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. నీళ్లు ఇచ్చిన దాకా మేము పోరాటం చేస్తానే ఉంటాం.